హలో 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 ఆర్మూర్ యొక్క పరిశుభ్రత మన అందరి బాధ్యత మీ యొక్క షాపులో ఉన్న చెక్కను వారి వారి యొక్క మా మున్సిపల్ నుంచి వచ్చిన వాహనంలో వేయాలి కానీ అక్కడ బయట వేయాలి భాగంగా పట్టణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం నిర్వహిస్తున్నటువంటి ఈ ర్యాలీకి పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి స్వయం సహాయక సంఘాల మహిళలందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు మేము అనుకున్న దానికంటే మీరు అందరూ కూడా చాలా మంది ఎక్కువ వచ్చేసి సహకరించారు మిమ్మల్ని అందరినీ కూడా ఏమైనా ఇబ్బంది పెట్టుంటే కూడా అందరం అర్థం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను ఇది మన కార్యక్రమం కాబట్టి అందరం కూడా తప్పకుండా మన కార్యక్రమం అని చెప్పేసి భావించారు మీరందరికీ కూడా మరోసారి నేను అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో వచ్చిన మహిళలని అలాగే ఈ కార్యక్రమంలో ముందుండి మహిళల్ని గ్యాదర్ చేసినటువంటి మన కిఎంసి ఉదయశ్రీ గారికి ఆర్వో మన ఆర్ఓ ఆర్ గారి గారికి గారికి అందరికీ కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కృతజ్ఞత తెలియజేస్తున్నాను మనందరం కూడా ఈ సంవత్సరం కాలంలో ప్రభుత్వం ఏర్పడి నిర్వహించుకుంటున్న ఈ ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమంలో మనందరం కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యాం సాయంత్రం నిర్వహించుకుంటున్న సాంస్కృతిక కార్యక్రమానికి కూడా మీరందరూ కూడా ఇదే విధంగా హాజరు కావాల్సిందిగా నేను కోరుతూ ఈ ఉద్దేశించి కూడా గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పాటు మీరందరూ చాలా సంతోషం సాంస్కృతిక కార్యక్రమంలో కూడా మీరందరూ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను మహిళా సంఘాల మహిళలందరికీ పేరు ధన్యవాదాలు కృతజ్ఞత నమస్కారం ప్రజా పాలన విజయోత్సవాల్లో భాగంగా ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో గౌరవ వైస్ చైర్మన్ గారు గౌరవ కౌన్సిలర్లు గౌరవ కమిషనర్ గారు మహిళా సంఘాల మహిళలు ఆర్మూర్ పట్టణ ప్రజలు మున్సిపల్ అధికారులు మరియు మున్సిపల్ సిబ్బందితో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది మరి ఏదైతే పట్టణంలోని ప్రజలు తమ ఇళ్లలోని చెత్తని గాని తమ దుకాణాల్లోని చెత్తను గాని తమ వద్దకు వచ్చే చెత్త బండికి చెత్తబండికి ట్రాక్టర్ల కాకుండా బహిరంగ ప్రదేశాల్లో చెత్తను వేస్తున్నారో అటువంటి ప్రదేశాలన్నీ అపరిశుభ్రమై దుర్గంధం వస్తుంది తద్వారా ప్రజలు అనారోగ్య బారిన పడే అవకాశం ఉంది మనం ప్రకృతికి ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అది మంచైనా చెడైనా కాబట్టి ప్రజలందరూ తమ ఇంటితో పాటు తమ చుట్టూ ఉండే పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాం మరి అలాగే ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించాలనే ఉద్దేశంతో మా మున్సిపల్ అధికారులు వ్యాపార సముదాయాల్లో తనిఖీలు నిర్వహిస్తూ ఎక్కడైతే ప్లాస్టిక్ పట్టుబడుతుందో వారికి జరిమానాలు కూడా విధిస్తున్నారు పట్టణ ప్రజలందరూ తమ వంతు బాధ్యతగా ప్లాస్టిక్ ని పూర్తిగా నిర్మూలించి ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాం ధన్యవాదాలు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్న ఈ ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా మనము ఈ రోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పట్టణ దినోత్సవాన్ని నిర్వహించుకున్నాము దీనిలో భాగంగా మార్నింగ్ ఉదయం మనము హెల్త్ క్యాంపును ప్రారంభించుకున్న పిదప మన స్వయం సహాయక సంఘాల మహిళలు ఉద్యోగులు పుర ప్రముఖులతోటి మనం భారీ ఎత్తున ర్యాలీ కూడా కండక్ట్ చేయడం జరిగింది అనూయ స్పందన స్పందన అనేది ర్యాలీకి రావడం మీరు అందరూ చూసే ఉంటారు మనందరం కూడా పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన అవసరం మనందరికీ ఉంది మున్సిపాలిటీ అనగానే మనం ప్రతి రోజు కూడా పొడి చెత్త తడి చెత్త అని మనం ప్రతి రోజు కూడా మేము వివరిస్తుంటాము ఆ విధంగా వేరు చేసి మున్సిపాలిటీ అటోకు అందించినప్పుడు మనం పరిసరాలతో పరిశుభ్రతో పాటు పట్టణాన్ని కూడా మనం పరిశుభ్రంగా ఉంచిన వాళ్ళు అవుతాం కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా మన పట్టణ ప్రజలు అర్థం చేసుకొని మాకు సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాను అలాగే మనం ఎన్నో రోజుల నుంచి కూడా ప్లాస్టిక్ ను పైన చాలా యుద్ధం అనేది కూడా మనం చేస్తున్నాము అయినప్పటికీ ఇంకా కొంతమందిలో ఆ అవగాహన అనేది రాలేదు కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఆ సూచన కూడా చేస్తున్నాము ప్లాస్టిక్ ను మనము సాధ్యమైనంత వర్క్కు కాకుండా పూర్తిగా కూడా నిర్మూలించే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే మనం పర్యావరణాన్ని పరిరక్షించడం వాళ్ళం అవుతాము కాబట్టి మనము ఇంతకు ముందు ఏది ఏదైతే విధంగా మనం ఇరవై ముప్పై సంవత్సరాల కింద మనము ఏటైనా వెళ్ళేటప్పుడు చేతి సంచులు తీసుకెళ్లే వాళ్ళము ఆ విధంగా తీసుకొని వెళ్లాల్సిందిగా మేము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా స్వయం సహాయక సంఘాల సభ్యులందరికీ అలాగే మా ఉద్యోగులు మిగతా అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు సాయంత్రం జరిగే సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా ఇదే విధంగా నిర్వహించడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి ఆ చెప్తూ అందరికీ కూడా కృతజ్ఞతలు